నీ బాంచన్ బిడ్డ, సంక్రాంతి పండుగ పూట మీకోసం మంచి మంచి వార్తలు తీసుకొచ్చిన బిడ్డ. అయితే మన నిజామాబాద్ mparvind సారు అప్పట్లో ఎన్నికలప్పుడు పసుపు బోర్డు తీసుకొస్తా అని చెప్పి బాండ్ పేపర్ రాసిచ్చిండు కదా. ఇప్పుడు మన నిజామాబాద్ పార్లమెంటుకు పసుపు బోర్డు తీసుకొచ్చిండు. అయితే మన జగిత్యాల కాడ ఇవాళ ఏం చేసిరంటే, ప్రధాని మోడీ mparvindకు చిత్రపటానికి పాలాభిషేకం చేసిన మన బీజేపీ నాయకులు. ఓ దొర ఒకసారి ఆ వార్తలు పెట్టు.
హలో.
మోడీ గారి నాయకత్వం. జై జై మాతా. భారత్ మాతా. జై జై మాతా. భారత్ మాతా. భారత్ మాతా కీ జై. భారత్ మాతా కీ జై. జై జై మాతా. భారత్ మాతా. జై జై మాతా. భారత్ మాతా. జై కిసాన్. జై జవాన్. జై కిసాన్.
నరేంద్ర మోడీ గారి నాయకత్వం. నరేంద్ర మోడీ గారి నాయకత్వం. అరవింద్ అన్న గారి నాయకత్వం. భారత్ మాతా కీ
జై బీజేపీ. జై బీజేపీ.
भारत माता की। भारतीय जनता। भारतीय जनता। నరేంద్ర మోడీ గారి నాయకత్వం. ధర్మపురి అరవింద్ అన్న గారి నాయకత్వం. భారతీయ జనతా. భారతీయ జనతా. देश की रक्षा कौन करेगा, कौन करेगा? हम करेगा, हम करेगा। देश की रक्षा कौन करेगा? हम करेगा। भारत माता की। भारत माता की। जై బీజేపీ.
నరేంద్ర మోడీ గారి నాయకత్వం. నరేంద్ర గారి నాయకత్వం. రైతు లేనిదే రాజ్యం లేదు. రైతు లేనిదే రాజ్యం లేదు. భారత్ మాతా కీ జై. బీజేపీ.
भारत माता की जय। भारत माता की జై జై మాతా, భారత్ మాతా, జై జై మాతా, భారత్ మాతా, జై బీజేపీ.
టౌన్పేట, మండలపేట, అక్బర్పేట మీరు పోయిరు. లెక్క మండలాలు.
జిల్లా సెక్రటరీ,
మాకు ఇంకా రాలే పోస్ట్. రమేష్ పోసిన సత్యబాబు పోసి.
జిల్లా ప్రధాన కార్యదర్శి.
ఇటు చూడు. పూటకాలు ముందు పూటకాలు వెనుకకుందాం. పూటకాలు ముందర రావాలి పడుతుంది.
రాయన ఇట్రా.
తిరుపతి ఈడ.
అందరూ అందరూ.
పెద్దోడు పో.
ఉన్నదైనా మన దాంట్లో
పోసి, పోసి.
ఏ రారా, మీరు వద్దు రారా.
ఏ తిరుపతి గడిపోయినా.
నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం. భారత్ మాతా కీ జై! నరేంద్ర మోడీ గారి నాయకత్వం! నరేంద్ర మోడీ గారి నాయకత్వం! బీజేపీ! జిందాబాద్! బీజేపీ! జిందాబాద్! భారత్ మాతా కీ జై! నరేంద్ర మోడీ గారి నాయకత్వం! నరేంద్ర మోడీ గారి నాయకత్వం! భారతీయ జనతా! దేశానికి ఘనత! భారతీయ జనతా! దేశానికి ఘనత!
జై బీజేపీ.
నరేంద్ర మోదీ గారి నాయకత్వం, నరేంద్ర మోదీ గారి నాయకత్వం, అరవింద్ అన్న గారి నాయకత్వం, అరవింద్ అన్న గారి నాయకత్వం. జై బీజేపీ, జై బీజేపీ.
పసుపు రైతుల 2 దశాబ్దాల కల సాకారమైన వేళ ఈరోజు గత ఎన్నికల ముందు హామీ ఇచ్చినటువంటి హామీ పసుపు బోర్డు ఏర్పాటు చేస్తామని చెప్పినటువంటి అరవింద్ అన్న గారు పట్టుదలతో ప్రధానమంత్రి గారిని ఒప్పించి ఈరోజు నిజామాబాద్ కేంద్ర కార్యాలయం ప్రారంభోత్సవం పీయూష్ గోయల్ గారు వర్చువల్గా ఈరోజు ప్రారంభిస్తున్నారు. దానికి గాను ఈరోజు ప్రధానమంత్రి గారికి, పీయూష్ గోయల్ గారికి మరియు మన పార్లమెంట్ సభ్యులు అరవింద్ అన్న గారికి ఈరోజు అభినందనలు, వారికి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా పసుపు బోర్డు జాతీయ అధ్యక్షుడైనటువంటి పల్లె గంగారెడ్డి అన్నకు సుధా శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం. గతంలో అరవింద్ అన్న పసుపు బోర్డు తీసుకొస్తా అని బాండ్ పేపర్ రాసిచ్చినప్పుడు గతంలో 10 సంవత్సరాలు హామీ ఇచ్చి ఎగబెట్టినటువంటి నాయకులు, అవహేళన చేసినటువంటి నాయకులు ఇవాళ చెప్పపెట్టు లాంటిది. నకిలీ బాండ్ పేపర్ అన్నారు, నకిలీ లీడర్లు అన్నారు, ఇవన్నీ చెప్పి గతంలో పబ్బం గడిపారు. ఈ రోజు వారి పబ్బాలు ఉడికే పరిస్థితి లేదు. గతంలో ఎన్నో వాగ్దానాలు చేసినప్పటికీ కూడా చెయ్యకుండా 10 ఏళ్ళు అధికారం ఉండి కూడా చేయనటువంటి హామీని 5 సంవత్సరాల బోర్డును అనౌన్స్ చేసి ఇవాళ బోర్డుకు కార్యరూపం దాల్చిందంటే అది నరేంద్ర మోడీ గారి ఆధ్వర్యంలో మన నిజామాబాద్ పార్లమెంట్ సభ్యులు అరవింద్ అన్న గారి ఘనత అని చెప్పక తప్పదు. అదేవిధంగా ఈ రోజు బోర్డు వల్ల రైతులు దినదిన వృద్ధి చెందుతారు. రైతులకు ఈ బోర్డు వల్ల టార్పాలిస్ కానీ, పసుపు ఉడకబెట్టే మిషన్ కానీ, కొత్త కొత్త వంగడాలు కానీ, అదేవిధంగా మద్దతు ధర కానీ, ఇవన్నీ రైతుకు దశల వారీగా రైతుకు లబ్ధి చేకూరుతుంది. రైతులే దేశానికి రాజులు అనేదానికి ఈ పసుపు బోర్డు ఒక్కటే ఉదాహరణ. ఇది కాదు, గతంలో ఎన్నో రైతులకు చేస్తున్నప్పటికీ కూడా భవిష్యత్తులో కూడా ఇంకెన్నో మేలు జరుగుతుంది. నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో అరవింద్ అన్న గారు ఎన్నో హామీలు ఇచ్చాడు. అవన్నీ దశల వారీగా ఒక్కొక్కటి అమలవుతున్నాయి. హామీలు ఇయ్యనటువంటి హామీలు కూడా జగిత్యాలకు నవోదయ స్కూల్ని తీసుకురావడం జరిగింది. అదేవిధంగా కాలేజీలు తీసుకురావడం, జగిత్యాల జిల్లాకు తీసుకురావడం జరిగింది. నరేంద్ర మోడీ నాయకత్వాన అరవింద్ అన్న గారు ఇంకెన్నో చేస్తారని ఆశిస్తూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను.
మాతాకి. ఈ శుభవేళ ఈరోజు నిజామాబాద్ పార్లమెంట్ పరిధిలో పసుపు బోర్డు ప్రారంభోత్సవం సందర్భంగా ఈరోజు మన జగిత్యాల పట్టణంలోని మన నరేంద్ర మోడీ గారికి అలాగే మన ధర్మపురి అరవింద్ అన్న గారికి పాలాభిషేకం చేయడం జరిగింది. అలా అన్న అరవింద్ అన్న మాట అంటే మడమదింపని వ్యక్తిలా ఈ మన నిజామాబాద్ పార్లమెంటు అసెంబ్లీకి పార్లమెంటుకు ఈ పసుపు బోర్డు తేవడం చాలా గర్వకారణం. అలాగే మన జాతీయ అధ్యక్షుడు పల్లె గారికి కూడా ధన్యవాదాలు తెలుపుతూ ముగిస్తున్నాను.
గారికి ధన్యవాదాలు, ప్రధానమంత్రి గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అందుకు నరేంద్ర మోడీ గారికి, అరవింద్ అన్న గారికి ప్రత్యేక ధన్యవాదాలు అర్బన్ మండలి తరఫున.
రైతులకు చిరకాల స్వప్నము ఈరోజు నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో పట అరవింద్ అన్న ఏదైతే అధికారం కేంద్ర ప్రభుత్వం అధికారంకి వచ్చినాక వెంటనే పసుపు బోర్డు ఏర్పాటు చేస్తున్నారు. వారు ఏదైతే బాండ్ రాపించిండ్రో ఆ బాండు అమలుకు వారు ఇదే నిదర్శనము. ఈరోజు నరేంద్ర మోడీ నాయకత్వంలో పట మరి ఉత్తర తెలంగాణ రైతులకు చిరకాల స్వప్నము వారు నెరవేరింది. ఈ బోర్డు నెరవేర్చిన అరవింద్ అన్న ఎంతో కష్టపడి ఈ బోర్డును తేవడం జరిగింది. అరవింద్ అన్నకు, నరేంద్ర మోడీ గారికి, పీయూష్ గోయల్ గారు కేంద్ర మంత్రికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాం. జై హింద్.
ముందుగా జగిత్యాల నియోజకవర్గ ప్రజలందరికీ భోగి, సంక్రాంతి, కనుమ, ముక్కనుమ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, ఇది కదా నిజమైన పండగ. పుడమి తల్లికి అరవిందుడు దిద్దిన పసుపు తిలకం, పసుపు రైతుల దశాబ్దాల కల నెరవేరిన రోజు, వారి కళ్ళలో అమృత బాష్పాలు కనిపించేటటువంటి రోజు. నిన్ననే గౌరవనీయులు ప్రధానమంత్రి వర్యులు నరేంద్ర మోడీ గారి సహకారంతో అరవింద్ అన్న గారి సంవత్సరాల కృషి పసుపు బోర్డు డిక్లేర్ అయి దానికి చైర్పర్సన్గా గౌరవనీయులు పెద్దలు పల్లె గంగన్న గారు నియమితులు అవ్వడం జరిగింది. ఈ శుభ సందర్భంగా పార్లమెంట్ సెగ్మెంట్ మొత్తం నిజంగా చెప్పాలంటే తెలంగాణ రాష్ట్రం అంతా, కాకపోతే అరవింద్ అన్న పట్టుబట్టి మాట తప్పని మడమ తిప్పని నాయకుడు కాబట్టి పట్టుబట్టి తెచ్చిండ్రు. దట్టు జాతీయ పసుపు బోర్డే మన పార్లమెంట్కి వస్తుందంటే పార్లమెంట్ ప్రజలందరూ, ముఖ్యంగా బీజేపీ సైనికులందరూ, కాషాయ సైనికులందరూ, పసుపు రైతులందరూ అందరితో కలిసి సంబరాలు చేసుకోవడం జరుగుతూ ఉంది. మరి సంబరాల్లో మాతో పాటు పాల్గొంటున్నటువంటి గౌరవ జిల్లా కార్యదర్శి గారు రాగిల సత్యనారాయణ గారికి, ఆఫీస్ బేరర్ గారు దివాకర్ గారికి, టౌన్ అధ్యక్షులు నూతనంగా నియమితులైనటువంటి సోదరుడు కొక్కు గంగన్న గారికి, అదేవిధంగా నూతనంగా నియమితులైనటువంటి జగిత్యాల రూరల్ మండల ప్రెసిడెంట్ గారు అధ్యక్షులు రమేష్ అన్న గారికి, అదేవిధంగా అర్బన్ మండలానికి నూతనంగా నియమితులైనటువంటి అధ్యక్షులు రామరెడ్డి అన్న గారికి, మరియు ఈ కార్యక్రమంలో పాల్గొంటున్నటువంటి మాజీ రూరల్ అధ్యక్షులు నల్వాల తిరుపతి అన్న గారికి, ఆముద రాజు గారికి, టౌన్ సెక్రటరీ గారు, అదేవిధంగా రాజన్న గారు ఉండడం జరిగింది, రాజేందర్ అన్న గారు ఉండడం జరిగింది, పెద్దన్న గారు ఉండడం జరిగింది. మరి కార్యక్రమంలో పాల్గొంటున్నటువంటి ప్రతి ఒక్కరికి వివిధ వింగ్స్ నుంచి కూడా పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు, అదేవిధంగా శుభాభినందనలు తెలియజేస్తా ఉన్నాను. పండగ పూట అందరము కలిసి పసుపు పండగను జరుపుకుంటా ఉన్నాము. ఈ రోజున ఇందాక అన్న వాళ్ళందరూ చెప్పిండ్రు, పసుపు బోర్డు తీసుకొస్తానని బాండ్ పేపర్ రాసిచ్చిన రోజు ప్రతి ఒక్కరు వెకిలి చేష్టలతో వెక్కిరించిన వాళ్ళే. కానీ ఈ రోజున పసుపు రైతుల కల నెరవేరిందంటే దానికి ఏకైక కారణం పట్టుబట్టి విక్రమార్కుడిలాగా, నవయుగ విక్రమార్కుడిలాగా గౌరవనీయులు నిజామాబాద్ ఎంపీ అరవింద్ అన్న గారు ఈ రోజున కృషి చేసి, మేము దగ్గరుండి చాలాసార్లు చూసినాం, ఎప్పుడు ఢిల్లీ వెళ్ళినా కూడా ఫైల్స్ అన్ని రెడీ చేసుకుంటూ పోతుండేవారు. ఎందుకంటే అమ్మ నేను మాట ఇచ్చినాను, ఖచ్చితంగా ఏది 600 అయినా కూడా ఏదైనా కూడా సాధించి తీసుకురావాల్సిందే అని ఎన్నోసార్లు ఇటు ప్రధానమంత్రి గారి దగ్గరికి కానివ్వండి, అటు అమిత్ షా గారి దగ్గరికి కానివ్వండి, వివిధ కేంద్ర మంత్రుల దగ్గరికి కానివ్వండి, చాలాసార్లు తిరుగుతూనే ఉండేవారు, చాలాసార్లు డిస్కస్ చేస్తూనే ఉండేవాళ్ళు. ఎందుకంటే జాతీయ పసుపు బోర్డు అంటే మామూలు మాటలు కాదు. చాలామందికి ఒక డౌట్ రావచ్చు, మరి పసుపు బోర్డు ఎక్కడైనా ఉందా గతంలో అని చాలామంది అడగడం జరిగింది. ఎక్కడా లేదు. మొట్టమొదటిసారిగా మన దేశంలో వస్తున్నటువంటి పసుపు బోర్డు ఇది. అది మన రాష్ట్రంలో మన పార్లమెంట్కే అరవింద్ అన్న గారు తీసుకొని రావడం జరిగింది. మరి దీనివల్ల పసుపు రైతులకు ఎగుమతులకి ఈజీ అవ్వడం కానివ్వండి, మద్దతు ధర దొరకడం కానివ్వండి, గడ్డు పరిస్థితుల్ని తట్టుకునేటటువంటి విత్తనాలను శాస్త్రోక్తంగా అభివృద్ధి చేయడం కానివ్వండి, ఇందాక అన్న చెప్పినట్టు ఎండబెట్టడానికి, ఆరబెట్టడానికి మిషనరీ పాలిషింగ్కి మిషనరీకి సంబంధించినటువంటి దాని సబ్సిడీ ఇవ్వడం కానివ్వండి, ఇవన్నీ కూడా క్లుప్తంగా పసుపు బోర్డు ఆధ్వర్యంలో జరుగుతూ ఉంటాయి. మరి పసుపు రైతుల కల నెరవేరిన రోజు ఇది. మేమందరము కూడా ఎంతో గొప్పగా అంబరాన్ని అంటేలాగా పసుపు రైతన్నలతో కలిసి సంబరాలు చేసుకుంటా ఉన్నాము. ఈ సందర్భంగా మరొక్కసారి గుర్తు చేస్తా ఉన్నాం, అరవింద్ అన్న గతంలో ఎంపీ ఎలక్షన్లో వచ్చినప్పుడు చెప్పడం జరిగింది, నవోదయ స్కూల్ని జిల్లాకు తీసుకొని వస్తా అని. అన్న మాట ప్రకారమే తీసుకొని వచ్చిండ్రు. మరి ఈ రోజున పసుపు బోర్డు తీసుకొని వచ్చిండ్రు. తొందరలోనే కేంద్రీయ విశ్వవిద్యాలయాన్ని కూడా ఖచ్చితంగా జగిత్యాల జిల్లాకి తీసుకొని వస్తానని అన్నగారు మాట ఇవ్వడం జరిగింది. ఖచ్చితంగా అది చేస్తారు. ఇంకా చాలా వరకు అభివృద్ధి కార్యక్రమాలు ప్రతి మండలంలోనూ జరుగుతూ ఉన్నాయి, నియోజకవర్గానికి సంబంధించిన ప్రతి మండలంలోనూ. తప్పకుండా అరవింద్ అన్న గారి నాయకత్వంలో అభివృద్ధి సంక్షేమం అనేది జగిత్యాల జిల్లా ప్రజలకు ఖచ్చితంగా అందుతుందని మరొక్కసారి తెలియజేసుకుంటూ, పసుపు బోర్డు కల సాకారం చేసినందుకు గాను మరీ ముఖ్యంగా గౌరవనీయులు ప్రధానమంత్రి వర్యులు నరేంద్ర మోదీ గారికి, మరి పట్టుబట్టి నవయుగ విక్రమార్కుల్లా తీసుకొని వచ్చినటువంటి గౌరవనీయులు సోదరుడు అరవింద్ అన్న గారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాము. అదేవిధంగా తొలి చైర్పర్సన్గా ఎన్నికైనటువంటి గౌరవనీయులు పల్లె గంగన్న గారికి హృదయపూర్వక శుభాభినందనలు తెలియజేస్తా ఉన్నాము అందరి పక్షాన. మరి ఈ కార్యక్రమాన్ని ఇంత విజయవంతంగా నిర్వహించడానికి ప్రతి ఒక్కరూ కూడా సహకరించడం జరిగింది. నన్ను ఇక్కడికి ఆహ్వానించినందుకు గాను ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. జగిత్యాల టౌన్, జగిత్యాల రూరల్, అర్బన్ అధ్యక్షులకు పాల్గొన్నటువంటి మా కాషాయ కుటుంబం అంతటికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు. మీడియా సోదరులకు కూడా.